నా పేరు అంకిరెడ్డి వెంకటరెడ్డి, మా మిసెస్ పేరు అంకిరెడ్డి అనుషారెడ్డి. మా మిసెస్ ఇంతకుముందు మాజీ సర్పంచ్ గారు. నా పేరు వెంకటరెడ్డి. ఇప్పుడు నేను సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ కావటం వల్ల నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అంకిరెడ్డి వెంకటరెడ్డి, పేరువంచ మా గ్రామ పంచాయతీ. పోయినసారి గ్రామ పంచాయతీలో పేరువంచ గ్రామ పంచాయతీలో పోయినసారి ఎన్నికల్లో అంకిరెడ్డి అనుషారెడ్డికి మూడు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతోనే ఎనిమిది వార్డులతోనే మాకు ఈ గ్రామం అప్పచెప్పడం జరిగింది. ప్రజలు ఎంతైతే మెజార్టీతో అప్పచెప్పారో అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే నేను ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడ్డాను. ఈ గ్రామాభివృద్ధిలో మా గ్రామంలో కనీసం నీళ్ల సౌకర్యం లేదు, కనీసం వీధి దీపాలు కూడా సౌకర్యం లేదు, పంచాయతీ ఆఫీసులో కుర్చీ లేదు, ఆఖరికి గ్రామ పంచాయతీ మురిగోడలతో ఉండిపోయాయి. అలాంటి గ్రామ పంచాయతీని బాగు చేసుకొని గ్రామంలో నీటి సమస్య అనేది లేకుండా చేసి వీధి దీపాలన్నీ కూడా ఇది చేసుకొని గ్రామంలో ఎట్లాంటి గ్రామంలో వీధి దీపాలు మొత్తం కూడా వేసుకొని కరెంటు స్తంభాలు వేసుకొని లైన్లన్నీ కూడా పైకి చేసి ఈ గ్రామం మొత్తానికి కూడా ఎటువంటి విద్యుత్ నష్టాలు జరగకుండా, అట్లాగనే గ్రామానికి మొత్తం మంచినీళ్ళ సౌకర్యం ప్లస్ ఇంటికాడ కూడా నీళ్ళు అనేది ఒక సమస్య అనేది లేకుండా ఉంది. ఒకప్పుడు బోర్లు కొట్టుకొని బిందెలు పెట్టుకొని బావిలో దొడుకొని భుజాలు వాసిపోయే జనం నీళ్లు తెచ్చుకుంటే ఒక పది బిందెలు నీళ్లు వస్తే బాగు అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళు, ఏదైనా ట్యాంకర్ పెడితే బాగుండు అని చెప్పి ఎదురు చూసేవాడు. అట్లాంటిది గ్రామ ప్రజలు ఏ హౌజ్లో చూసినా మీరు ఎలాంటి ఇవ్వాలా ఏ అట్లా గ్రామంలో అలాంటి నీటి సమస్య లేకుండా చేశారు. తర్వాత కాస్త గుంటలు పూడితే బాగుండు, జనం ఊళ్ళో మోకాళ్ళు లోతు మోకాళ్ళు లోతు గుంటలు ఉన్నాయి, బురదలు ఉన్నాయి, వర్షాకాలంలో స్కూల్ బస్సు రాలేకపోతుంది, ఒక ఆటో తిరగలేకపోతుంది, పిల్లల్ని రోడ్డు గాడి తీసుకుపోయి ఎక్కించాల్సి వస్తుంది బడి పిల్లల్ని అని చెప్పేసి జనం మొత్తం కూడా అనుకుంటున్న సమయంలో మొత్తం కూడా తీసుకొచ్చి దాదాపు రెండు టర్ములుగా రెండు విడతలుగా ఇరవై వేల ట్రిప్పులు ఈ పేరువంచ గ్రామంలో ప్రతి సందుకి గింత సందున్న ప్రతి చిన్న సందుకి మెయిన్ రోడ్లకి వాగులు మొత్తాన్ని కూడా రోడ్లు వైపుగా చేసి మనిషి ఎత్తు రోడ్లు కూడా బొడ్రాయి రోడ్డు ఉందండి, మనిషి ఎత్తున పోసి అవన్నీ కూడా రోడ్లతో దొక్కించి మన గ్రామ పంచాయతీ ఆఫీసు నుంచి వెటనరీ హాస్పిటల్ వరకు, రైస్ మిల్లు బజార్ నుంచి ఆంజనేయ స్వామి గుడి వరకు కొన్ని వేలాది ట్రిప్పులు గ్రావెలు తోలి వాటితో దొక్కించి, ఇది ఒకటే కాదు, అది ఎన్టీఆర్ నగర్లో సీసీ రోడ్లు కావచ్చు, అంబేద్కర్ నగర్లో సీసీ రోడ్లు కావచ్చు, కాపుల బజార్లో సీసీ రోడ్లు కావచ్చు, రెడ్డి రోడ్డు రోడ్లు కావచ్చు, మన రజకులు గౌడ్స్కి వెళ్ళి సీసీ రోడ్లు కావచ్చు, ఒడేరాజులకి సీసీ రోడ్లకి వెళ్ళి కావచ్చు, యాదవరాజులు మొత్తం కూడా మొత్తం సీసీ రోడ్లు కూడా అన్ని పెద్ద ఎత్తున కూడా పోసుకోవడం జరిగింది. ఈ రోడ్లు వస్తే నా ఆడబిడ్డలంతా కూడా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఓ మా రోడ్డు వచ్చిందా అమ్మా, మా ఈ జన్మలో మేము బతుకున్నాం, మాకు ఈ రోడ్డు చూస్తామని మేము అనుకోలేదు, అబ్బా ఇంత బ్రహ్మాండంగా చేశారు వెంకటరెడ్డి గారు, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను, మరొకసారి అని కాదు ఎన్నిసార్లు అయినా నిన్ను గెలిపించుకుంటాం అని చెప్పేసి ఈ ప్రజలు చెప్పడం జరిగింది. గెలుపు కాదు మీకు పని చేయాలని చెప్పేసి నేను కోరుకుతున్నా. నాకు ఏదైతే మీరు అవకాశం ఇచ్చారో మా మిస్సెస్కి ఆ అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకొని మొత్తం కూడా గ్రామానికి పెద్ద ఎత్తున సండ్ర వెంకటవీరయ్య గారు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో సండ్ర వెంకటవీరయ్య గారు నిధులతోనే, ఎమ్మెల్యే గారి నిధులతోనే సిడిపి, డిఎంఎఫ్టి, సింగరేణి, తర్వాత ఎంపీ గారు మన నామా నాగేశ్వరరావు గారి నిధులతోనే ఈ గ్రామానికి పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ నిధులతోని కూడా వీటన్నిటి నిధులతోని కూడా ఏ ఒక్క రూపాయి కూడా వృధా కాకుండా పన్నెండు మంది వార్డు మెంబర్ల సహాయంతోనే మొత్తం కూడా పాలకవర్గంగా కలిసిపోయి ఈ గ్రామాన్ని మొత్తం కూడా డెవలప్మెంట్ చేసుకుంటే ప్రజలందరూ కూడా బా ఎంత చక్కగా చేశాడు రా, ఇలాంటి వాడు కావాలరా ఊరికి అని చెప్పేసి ప్రజల ఆచరణ వాళ్ళ మన్ననలు పొంది ఎంతో ఆనందంగా ఉంది. ఒక పూట తినకపోయినా కానీ ఆ పని చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు చేసిన. అంతేకాకుండా పేరువంచ గ్రామంలో ఇల్లు లేవు, ఇళ్ల సమస్య బాగా ఉండేది. అప్పుడు సండ్రా వెంకటయ్య గారి సహాయంతోనే నలభై ఈ గ్రామానికి నలభై డబుల్ బెడ్రూమ్ తీసుకురావడం జరిగింది. ఆ నలభై డబుల్ బెడ్రూమ్లు కట్టించి వాళ్ళందరికీ కూడా పంచడం కూడా జరిగింది. వాటిలలో పైప్ లైన్ వేయించాను, ఆరు లక్షల రూపాయలతో కరెంటు స్తంభాలు వేయించాను, నీళ్ళ నీళ్ళ నీళ్ల వసతి కూడా చేయించాను. వాళ్ళందరికీ మీటర్లు కూడా ఇప్పించి అన్ని రకాలుగా వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్లో ప్రజెంట్ ఉంటున్నారు. ఒక్క సీసీ రోడ్డే పాపం వాళ్ళకి అది ఒక్కటే తగ్గిపోయింది, లాస్ట్ మూమెంట్లో జరిగిపోయింది ఇచ్చిన. అది కూడా తప్పనిసరి భవిష్యత్తులో పోయాలనే ఆలోచనలో ఉన్నాం. ఆ తర్వాత ఇది ఒక్కటే కాదు, ఇంకా పేరువంచ గ్రామంలో ఆరోగ్యం బాగోలేక కొంతమంది ప్రజలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాటి బిల్స్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి ఆ యొక్క బిల్స్ తీసుకెళ్ళి కొన్ని వందల సంఖ్యలో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ అని మనం అప్పుడు పెట్టారు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ నేను తీసుకెళ్లి అప్లై చేయించి మళ్ళీ చెక్ వచ్చినప్పుడు నేను తీసుకొచ్చి వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించడం జరిగింది. అట్లాగనే ప్రభుత్వం తరఫున కళ్యాణ లక్ష్మి నూట యాభై మంది దాకా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించడం జరిగింది. ఇది ఒకటే కాకుండా వైకుంఠ ధామం ఇరవై లక్షల రూపాయలతోని వైకుంఠ ధామం అండ్ డంపింగ్ యార్డు అండ్ స్కూళ్ళల్లో కిచెన్ షెడ్లు, తర్వాత హై స్కూల్లో చిన్నపిల్లలకు వాటర్ ప్రాబ్లం ఉంటే ఆ ట్యాంకులు కట్టించి అవి అక్కడ టాయిలెట్స్ కట్టాను. చిన్న స్కూల్లో పైప్ లైన్ వేయించి అది చేయించుకున్నాను. నర్సరీ చేయించుకున్నాను. నర్సరీ మంచిగా పెంచుకొని కొన్నిసార్లు మొక్కలు వేయించుకోవడం జరిగింది. పల్లెప్రకృతి వనం కట్టి అక్కడ అది చేయడం జరిగింది. దాంట్లో బాగుంటే ఊరుకు సంబంధించింది అది మొత్తం కూడా ఇది చేసి దానికి మెసులాగా చేసి అవంతా కూడా బావి అంతా పూడికి తీపిచ్చి ఆ బావి అదంతా కూడా గ్రామానికి సరిపడా ఇది చేసుకున్నాం. ఎన్నో గేటు వాళ్ళు వేసి ప్రజ ఎన్నో పైప్ లైన్లు వేసి ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా కూడా చేసుకున్నాం. ఇవాళ నీళ్ల సమస్య అనేది మా పేరువంచ గ్రామంలో లేకుండా చేసి చేయగలిగాను. అట్లాగే ఇంకా రాబోయే రోజు ఇది ఒక్కటే కాకుండా కరోనా కష్టకాలంలో ఇప్పుడు మీరే అన్నారు ఐదుగురు పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఏ ఎంతమంది పోటీ చేసినా ఏ ఒక్క నాయకుడు నా ప్రజలకు అండదండగా లేకుండా పోయారు. ఏ ఒక్కళ్ళు వచ్చి ఏమైందయ్యా ఈ ఊరేంటని చెప్పేసి కనీసం ఏ బజారుకు వచ్చిన నాయకుడు లేడు. ఆ రోజు నేను మా మిస్సెస్ నా పన్నెండు మంది వార్డు నెంబర్లు వేసుకొని నేను పంచ మన ఆశా వర్కర్లు వేసుకొని అంగన్వాడీ అంగన్వాడీలని అందరిని వేసుకొని ఇంటింటికి తిరిగి వాళ్ళకి వ్యాక్సిన్ వేయించుకోవడం కానీ, టాబ్లెట్స్ ఇచ్చుకోవడం కానీ, ఏదైనా అనుకోకుండా ఏమైనా కరోనా సోకితే వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంచుకోవడం కానీ, హైడ్రోక్లోరిక్ ద్రావణం గ్రామం మొత్తం చేసుకోవడం కానీ, బ్లీచింగ్ చల్లుకోవడం కానీ ప్రతి ఒక్క నిమిషం కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నా. జనవరి వచ్చినా, ఉగాది వచ్చినా, ఏ పండగ సందర్భం వచ్చినా కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉన్నా. కరోనా కష్టకాలంలో అన్నిటికీ కూడా నిత్యావసర వస్తువులు నిత్యావసర వస్తువులు, కూరగాయలు, ఏ కోడిగుడ్లు ప్రతి ఇంటికి కూడా పన్నెండు వందల కుటుంబాలకి పంపడం జరిగింది. నేను ప్రతి ఒక్కరిని కూడా నాకు నా యొక్క అక్కచెల్లెల్లాగా, అన్నదమ్ముల్లాగా ఊరందరు ప్రజలతో కూడా నేను కలిసిపోయాను. ఎంతో సేవ చేశాను. వాళ్ళందరూ కూడా ఇంత అభివృద్ధి జరిగిద్దని మేమే ఆశ్చర్యం లేదు. వెంకటరెడ్డి గారు, ఏ అనుషారెడ్డి గారు, అనుషారెడ్డి గారు అదృష్టవంతురాలు, ఏ ఈ గ్రామాన్ని ఇది చేసుకున్నారు, ఎంత నిధులు తీసుకొచ్చారు, మా మీ ఇన్ని సంవత్సరాలు పాలించారు, నలభై సంవత్సరాలు, ఈ రోజు ఈ రోజుకు సరైన ఒక రోడ్డు పోయలేకపోయారు గ్రామంలో అని చెప్పేసి ప్రజలందరూ మన్ననలు పొందే విధంగా వాళ్ళందరూ హాయిగా మంచిగా సంతోషంగా ఉండేటట్టుగా ఈ గ్రామం ఐదు సంవత్సరాలు మంచిగా పరిపాలించి ఏ మంచిగా ఇచ్చేసాం. ఇది అది అదంతా కూడా ప్రజల మనసులో ఉంది. మరొకసారి మీరందరూ కూడా మీరందరూ మళ్ళీ తప్పనిసరిగా వెంకటరెడ్డి గారు మళ్ళీ మీకు ఒక అవకాశం వచ్చింది, మీరు నిలబడాలి. ఈ ఒక్కసారి నిలబడితే చిన్న చిన్న సమస్యలు మళ్ళీ కొన్ని ఉన్నాయి, ఆ సమస్యలు కూడా తీరవాలంటే మళ్ళీ వెంకటరెడ్డి గారు రావాలని చెప్పేసి ప్రజలందరినీ కూర్చోబెట్టి ప్రజలందరి సలహాతోనే నేను మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన. మళ్ళీ పన్నెండు మంది వార్డు మెంబర్లతో మళ్ళీ ముందుకు వచ్చా గ్రామ ప్రజల ముందుకి. ఈ పన్నెండు మంది మంది వార్డు వార్డు మెంబర్లనే సర్పంచ్కి అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ కూడా మళ్ళీ వారు గెలిపిస్తే మళ్ళీ గ్రామంలో బాగా ఇప్పుడు కోతుల సమస్య ఒకటి ఉంది. ఈ యాభై అరవై మందిని అరవై డెబ్బై మందిని కూడా పైన కోతులు కలిసాయి. ఈ కోతుల్ని మొత్తం కూడా ఎవరికి రూపాయి ఇది చేయకుండా రెండు నెలల కాలంలోనే ఈ కోతులన్నీ పట్టించి భద్రాచలం అడవుల్లోకి తీసుకుపోయి అటు పంపించి ప్రజలకి పంట నష్టానికి కానీ మనుషులు కలిసే విధానంలో కానీ వాళ్ళందరి నుంచి కూడా కాపాడ వాళ్ళందరినీ అటు అటు గురించి వీళ్ళందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా నేను మనవి చేసుకుంటున్నా. తర్వాత అలాగనే తుమ్మలసేరు రోడ్డు రోడ్డు రైతులందరికీ కూడా పొలాలకు వెళ్ళడానికి, కూలీ వెళ్ళడానికి బాగా ఇబ్బంది జరుగుతుంది. ఆ రోడ్డు గాయలు తోలి నేను ఎంబటినే ఆ రోడ్డు కూడా వర్షాకాలం వచ్చేసరికి ఆ రోడ్డు పోసే బాధ్యత నాది. మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ కావచ్చు, మిగిలిపోయిన చిన్న సన్న సందులుంటే ఆ సందులు కూడా భవిష్యత్తులో నా ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోడ్లు పూర్తి చేసే ప్రక్రియ కూడా నేను తీసుకుంటానని చెప్పేసి, నేను చేసిన అభివృద్ధి నన్ను గెలిపించిందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. మళ్ళీ ఇంతకాటి పాత మెజార్టీ ఎంతమంది ఉన్నా కూడా నాకు ఐదుగురున్నా నలుగురున్నా వాళ్ళు నాకు వాళ్ళందరూ ఒకటైనా కానీ నాకు సంబంధం లేదు. నేనేంటంటే నేను పేరు ప్రజలకి ఎంత సేవ చేశానో, ఎంత అభివృద్ధి చేశానో ఆ అభివృద్ధి వాళ్ళ మన్ననలే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి నేను నా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ప్రజలు నన్ను గ్యారంటీగా నన్ను ఆశీర్వదిస్తారు. ఆ దేవుడి మీద, ఆ ప్రజల మీద నాకు ఆ నమ్మకం ఉంది. మరొకసారి ప్రజలు తప్పనిసరిగా నన్ను గెలిపిస్తారని చెప్పేసి మీ ఓటు అందరికి కూడా నాకు, నా వార్డు నెంబర్ అందరికి కూడా వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి పేరువంచ మరొకసారి సంచలనం జరిగే విధంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానని చెప్పేసి కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నా.